Hi hello, welcome back to our channel అండి. మనం ఎక్కడున్నాం అనుకుంటున్నామా? నెల్లూరు దగ్గరలో మనకి నరసింహకొండ ఉంది కదండి. శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నామండి మనమైతే. ఇది స్టార్టింగ్ అండి. ఈ సైడ్ వ్యూ అంతా మీకోసం నేను క్యాప్చర్ చేశాను. రథసప్తమి సందర్భంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారండి. అది సూర్యప్రభ అండి మార్నింగ్. అలాగే శేషవాహనం, హనుమంత వాహనం, గరుడ సేవ, చక్ర స్నానం, సింహవాహనం, హంసవాహనం, చంద్రప్రభ, ఇవన్నీ ఈరోజు స్పెషల్ అండి మనకి రథసప్తమికి ఇక్కడ స్వామివారి దగ్గర, వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర. ఇదంతా స్టార్టింగ్ వ్యూ అండి. మనం ఎంట్రన్స్ అండి ఇదంతా. ఇంతకు ముందు అయితే ఇదంతా ఉండేది లేదు, అన్నీ కట్టించేసారు ఒక 5 ఇయర్స్ తర్వాత నేను చూడడం ఇవన్నీ. చాలా బాగా అనిపించింది ఇక్కడ మార్పులకి వాటికి. నాకైతే చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ కూడా, ఫోటోషూట్స్ కానీ వాటికి వీటికి. అసలు చూసారు కదా, ఇక్కడ కింద ఏంటంటే స్వామివారికి చక్ర స్నానం అంటాం కదా, అది అండి. ఇందాక మీకు నేను లిస్ట్లో చెప్పాను కదా, చక్ర స్నానం 12:30కండి ఎగ్జాక్ట్గా. దానికంటే ముందుగా ఒక 4 సేవలు అనేవి అయిపోయాయండి. గరుడ సేవ, హనుమంత వాహనం, శేష వాహనం, సూర్యప్రభ ఇవన్నీ అయిపోతే ఇక్కడ మెయిన్గా చక్ర స్నానం అనేది మనకి కోనేరులో చేస్తారండి మామూలుగా అయితే. ఇక్కడ స్వామివారి గుడి సర్కిల్లో ఎక్కడ కోనేరు లేకపోవడం వల్ల ఇలా మినీ కోనేరుని ఏర్పాటు చేసేసి దానిలో పూలతోటి అలంకరించేసుకున్నామండి. ఫైనల్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ లోపల ఇక్కడ స్వామివారు ఉంటారు ఈ హనుమంతుడి పక్కన గుడిలో. అలాగే ఈ పైన వచ్చి ఆదిలక్ష్మి అమ్మ ఉంటుందండి పైన అమ్మవారు. ఇక్కడికి వచ్చి కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. మేమైతే రథసప్తమి రోజు రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అసలు అనుకోకుండా వచ్చేసామండి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, అనుకోకుండా కానీ మనం నరసింహస్వామి దర్శనం చేసుకుంటే ఏదో మంచి జరుగుతుందని చెప్పారు. చూద్దాం ఏమని జరుగుతుందో మాకు. బట్ చాలా హ్యాపీ అనిపించింది రథసప్తమి రోజు ఇట్లా స్వామివారిని దర్శించుకోవడం. మెయిన్గా ఏంటంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంటారు, బట్ మేము అనుకోకుండా వచ్చేసాం, స్వామివారు రప్పించేసుకున్నారు. అలాగే ఇక్కడ మనకి ఎప్పుడు నిత్య అన్నదానం అనేది ఉంటుందంట. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం ఇక్కడ తిన్నాను. ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎంతమంది వచ్చినా కూడా ఫుడ్ అవైలబుల్లో ఉంటుందండి మధ్యాహ్నం టైంలో. నిత్య అన్నదానం అండి. మళ్ళీ ఏ రోజు ఉంటుంది అని అనుకోవద్దు, నిత్యం ప్రతిరోజు ఉంటుందంట. ఎంతమంది వచ్చినా, అంటే ఒక 10 మంది వచ్చినా భోజనం ఉంటుంది అలా అని చెప్తున్నారు ఇక్కడ. చూసారు కదా స్వామివారిని. అలాగే స్వామివారి శతకోపం ఉంటుంది కదా, మనకి పెడుతుంటారు కదా ఆ నెత్తి మీద అట్లా, దాన్ని కూడా ఇలా స్వామివారికి తోడుగా ఇలా వాటర్లో 3 స్నానాలు చేపిస్తారండి స్వామివారికి.
ఇప్పుడు మనకి స్వామివారికి పూజలు చేసి మనం ఇలా వాటర్లో ఇలా 3 సార్లు ముంచాం కాబట్టి ఆ వాటర్ అంతా మనం మన పైన చల్లుతారండి. ఇంకా ఫైనల్గా చూసారు కదా, ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా ఒక పీట అనేది ఏర్పాటు చేసి దాంట్లో పెట్టేశారు. ఫైనల్గా ఇక్కడ మన స్వామివారు తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఇలా స్నానం చేస్తున్నారండి. అంటే కోనేరు ఉంటే బాగుండేదేమో, బట్ కోనేరు ఎందుకు శాంక్షన్ అవ్వలేదో ఏమో కానీ చాలా బాగుండేది స్వామివారి సన్నిధిలో చుట్టుపక్కల ఉంటే. ఇలా ఫైనల్గా ఆ వాటర్ స్వామివారిని ముంచి లేపాం కాబట్టి ఇక్కడ స్వామివారికి స్నానం అనేది చేపించాం కాబట్టి మనం ఈ వాటర్ అనేది కూడా అందరి మీద చల్లుతూ ఉంటారండి. ఇలా చల్లించుకుంటే చాలా మంచిది అంటున్నారు. అందుకని చాలామంది అయితే వాటర్ బాటిల్స్లో కూడా ఇంటికి కూడా తీసుకెళ్తున్నారు, కవర్లలో అలా కూడా మేము చూసాం బయట కూడా. స్వామివారు అయితే చాలా పవర్ఫుల్ అండి, అనుకున్నవి ఖచ్చితంగా నెరవేరుతాయి. మీలో ఎవరైనా ఇంకా ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి స్వామివారి టెంపుల్. మేమైతే నా మ్యారేజ్ 4 ఇయర్స్ అండి. ఈ 4 ఇయర్స్లో ఎప్పుడు వీలు కుదిరినా వస్తూనే ఉన్నాము. అలాగే మాకు పిల్లలు పుట్టేశాక కొంచెం టైం పడుతుంది రావడానికి. ఇలా మా ఇద్దరు పిల్లలు పుట్టాక ఇలా రావడం అయితే ఫస్ట్ టైం అండి. బాబుని అయితే తీసుకురాలేదు, నేను పాపను ఒకటి తీసుకొచ్చాము. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చేసారండి మాతోటి. ఇలా తోడు తోడుగా ఇద్దరం 2 ఫ్యామిలీస్ వచ్చేసాము ఇక్కడ స్వామివారి సన్నిధికి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అంటే పెద్ద క్రౌడ్ అనిపించలేదు, బట్ స్వామివారి దర్శనం మాత్రం బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇది స్వామివారి గజస్తంభం అండి. ఇక్కడ ఎదురుగా ఆ లోపల ఉంటారు స్వామివారు డైరెక్ట్గా. అలాగే ఇది బయట మండపం అండి. ఇది బయటికి వెళ్ళే సైడ్ అండి ఇదంతా. నేను నెక్స్ట్ ఏంటంటే నేనేనండి ముందు వెళ్తుంది. నెక్స్ట్ ఏంటంటే భోజనం టైం అయింది కదా, ఫుడ్కి వెళ్దాం పదండి అని చెప్పి ముందు నేనే వచ్చేస్తున్నాను. బాగా ఆకలేసేస్తుంది. అంటే మనం ఇంట్లో చేసుకునే దానికంటే బయట ఫుడ్ కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది గుడుల్లో వాటిలో. అంటే మనకి అన్నీ అవైలబుల్లో ఉంటాయి కదా, అందుకని చెప్పి. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుండిందండి. ఒక స్వీట్ వేశారు, అలాగే సాంబారు, రసం అన్నీ పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం రథసప్తమి రోజు. ఇలా ఫైనల్గా గుడి మనం ఇక్కడ పైన ఆదిలక్ష్మమ్మ అమ్మవారు ఉంది కదా, ఆ పైన వ్యూ అండి ఇది. ఈ వ్యూ అయితే అసలు మాటలో చెప్పలేము, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్ కూడా సూపర్గా ఉంటాయి. ఈ పైన ఫొటోస్ తీసిన వాళ్ళు ఏమ అనరు కానీ, బట్ మనం దేవస్థానంలో అమ్మవారిని స్వామివారిని మాత్రం ఫొటోస్ అవి తీయకూడదంట. ఇలా గోపురం వరకు తీసామండి. చాలా బాగా అనిపించింది మాకైతే. మేము ఇంకా ఇక్కడ స్వామివారి సన్నిధికి వచ్చేసాక మళ్ళీ చిన్నప్పుడు అనుకునేది ఈ ఫ్యాన్ ఎప్పుడు అందుకుంటామా అనుకునేదండి నేను చిన్నప్పుడు టెంపుల్కి వచ్చినప్పుడు. నేను మ్యారేజ్ కాకముందు కూడా వచ్చున్నానండి ఇక్కడికి. తర్వాత ఇది ముడుపుల చెట్టు అంటారండి. ఇది అమ్మవారికి ఏమైనా ముడుపులు కట్టుకోవచ్చు మనము. అలాగే పిల్లలు లేని వారు, ఏదైనా ఆర్థిక ఇబ్బందులు అలా ఉంటే ముడుపు కట్టుకుంటే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుందని నమ్మకం అండి. మీకు ఎవరికైనా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా ఇక్కడ నుండి వ్యూ, ఇది అయితే టెంకాయలు కొట్టే ప్లేస్ అండి అమ్మవారి దగ్గర. ఇక్కడ ఈ ఫ్యాన్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి గాలికి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అందరూ చీమల్లా కనిపిస్తారండి దూరం నుంచి చూస్తుంటే మనము. ఇది అమ్మవారి టెంపుల్. ఎందుకో కానీ ఇక్కడ నుండి అక్కడ మెట్లు ఎక్కితేనే కొంచెం ఆయాసం వచ్చేస్తుంది, బట్ ఎందుకో. Thanks for watching.